ఓ నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి వీరం మహావిష్ణు జ్వలంతం నృసింహం భీషణం భద్రం నమామ్యహం ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల తులాసులకు ఎలా ఉంటుందనేటువంటి అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలో వచ్చేటప్పటికి రేవర్నాడు మిథున రాశిలో గురుడు కర్కాటక రాశిలో కుజుడు మరి మేష రాశిలో శుక్రుడు శని ఏమో రాశిలో శని రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్ప దోష సంబంధమైందని అంటూ ఉంటారు ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు మనం వ్యక్తిగతమైనటువంటి రాసులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిస్తాం తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాసుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లా మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఇది హ్యాండ్ బుక్ అంటారు సాధన లాంటిది పంచాంగం ముఖ్యత ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాల ఆధారంగా తీసుకుని చెడు వస్తుంది జాగ్రత్తలు మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే సేకరిస్తూ మనం వెళ్ళట్లేదు తప్పకుండా మనం విజయాన్ని సాధించగలుగుతాం రెండవ విషయం ఉద్యమ ఏ నైశ్యంతి కార్యాడి మనోహరతీ మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పది మందికి అందిస్తారని ఆశిస్తూ మనం కుంభరాశి ఈ కుంభరాశి వారికి స్థిరాస్తి డెవలప్మెంట్స్ అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి నిజ కుజుడు షష్ఠ స్థాన సంచారం జుప్టార్ గురుడి యొక్క బలం పెరగడం వల్ల పుణ్యక్షేత్రాలను దర్శించడం శివభక్తి పెరగడం పెద్దలు ఎదురు కుటుంబ మారల్ వాల్యూస్ పెరిగేటువంటి ఉన్నాయి ఇంటే గతంలో ఉన్నటువంటి చికాకులు క్రమేపీ తగ్గుముఖం పడతాయి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి సమాజంలో గౌరవం పెరుగుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఇదివరకు చేయాలని వాళ్ళు ఇప్పుడు చేస్తారు ఇదివరకు శత్రువులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళ మిత్రులు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి గురుడి యొక్క బలం అంత బాగున్నది ఇక్కడ రెండో విషయం చూడాలి శాత శని ప్రభావం మీకు పెద్దగా లేదు అంచేత నిగ్గచ్చిగా మాట్లాడతారు మీరు మాట్లాడే మాటలు ఎదరవాడికి ఇష్టం ఉండవు ఇష్టం లేని మాటలు మాట్లాడటం వల్ల ఉపయోగం లేదు అంచేత మీ వాక్కుల్ని మీరు సరిదిద్దుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది కుటుంబ విషయాల్లో కూడా శ్రద్ధ వహించాలి ఆర్థిక పరమైన వ్యవహారాలు సర్దుబాట్లు జరుగుతాయి విద్యార్థులకి మంచి అవకాశాలు రాజకీయ నాయకులకు కూడా ప్రమోషన్తో తోకున్నటువంటి స్థాన చలన అవకాశాలు ఉద్యోగస్తులకి రాజకీయ నాయకులకు ఆహ్వానాలు అందుకుంటారు వృత్తి పరంగా చూసినట్లయితే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి కానీ మన దగ్గర పనిచేసి వాళ్ళు సరైన టైంకి రారు వాళ్ళతో వివాదాలు వాళ్ళతో గొడవలు ఈ విధంగా వాళ్ళతో ఏదో రకమైనటువంటి సమస్యను మీరు ఎదుర్కొనేటువంటి పరిస్థితుల్లో ఉంటాయి చేత ఆ విధంగా వృత్తుల వారు కూడా అటువంటి విషయాలు జాగ్రత్తలు తీసుకోవాలి వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీలు అనుకూలమైన వాతావరణంలోనే జరుగుతాయి మీకు చక్కని ప్రోత్సాహం ఉంటుంది కానీ విధంగా వర్కర్స్ వల్ల పటి వారి వల్ల ఎవరొకరి వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది ప్రతి పనిని ఒకటి రెండు సార్లు చేయవలసి వస్తుంది కానీ విజయం మాత్రం మీరు సాధించగలుగుతారు అంచేత పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు ఇందులో వినోదాల్లో పాల్గొంటారు మరి ఈ జూన్ నెల ఈ కుంభరాశి వారికి అనుకూలంగా ఉన్నది సంఖ్యలో ఆరిమిది వాడండి కలర్స్ లో లైట్ బ్లూ వాడండి ఆరాధన మరి ఏం చేస్తే బాగుంటుంది అన్నట్లయితే హనుమా చాలీస రోజు పట్టించండి సుందరకాండలో ఉన్న పారాయణ చేయవలసిన శ్లోకాలు చదవండి అవకాశం ఉన్నప్పుడు సింధూరంతో ఆంజనేయ స్వామి వారికి పూజ చేయించండి తగుల ఆంజనేయ స్వామి వారికి పూజ చేయించండి ఆయన్ని దర్శించండి తద్వారా మీరు విజయాన్ని సాధించగలుగుతారు ధనురాశి ఈ ధను రాశి వారికి చాలా అత్యుద్భుతంగా ఉండేటువంటి సమయం అయితే మనం బాగా ఆలోచించవలసిన విషయం ఏంటి అంటే విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి మీకు సమాజంలో మంచి గౌరవం పెరుగుతుంది మనం ఏ విధంగా ఆర్థికంగా డెవలప్మెంట్ అవగలం మన కుటుంబాన్ని ఏ విధంగా మనం పైకి తీసుకురావాలి సమాజంలో మన పేరు ప్రఖ్యాతులు ఏ విధంగా పెరుగుతాయి మనం ఏ విధంగా మనం చేస్తే తప్పనిసరిగా విద్యాన్ని సాధించగలుగుతామనే ఆలోచనలు ప్రణాళికలు ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుంటారు ఈ మాసంలో మీరు డెవలప్మెంట్ ఆర్థికపరమైన డెవలప్మెంట్ కోసం ఒక ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకుంటారు అవైతే విజయం వైపు ఆలోచన విధానాలు తప్పనిసరిగా అనుకూలించేటువంటి పరిస్థితులే ఉన్నాయి దీనికి మీ గురువులు మీ యొక్క ఆప్తులు విద్యావంతులు సోదరులు కుటుంబ సభ్యులు కూడా మీకు సహాయ సహకారాలు తప్పనిసరిగా అందిస్తారు వారి యొక్క ఆలోచనతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి గతంలో మీకు పట్టినటువంటి చీడ తప్పనిసరిగా తొలగుతుంది మొట్టమొదటి పదిహేను రోజులు చాలా బ్రహ్మాండంగా ఉంది తర్వాత పదిహేను రోజులు సామాన్యంగా ఉన్న ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి విద్యార్థులకు మంచి అవకాశాలు ఉద్యోగం చేసేవారు పదోన్నతల కోసం చేసే ప్రయత్నాలు ముందుకు పెడతాయి ఇంకా వృత్తుల పరంగా చూసినట్లయితే నూతనమైన వృత్తులు డెవలప్మెంట్స్ మనం ఏ విధంగా ఆర్థికంగా మనం డెవలప్ అవుతామనే ఆలోచనతో ముందుకు పెడతారు వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు కూడా అన్ని రంగాల వారికి చక్కని ప్రోత్సాహంతో ముందుకు వెళ్లేటువంటి పరిస్థితులు ఉన్నాయి అయితే ఇప్పటికప్పుడు మీ అప్పులు తీరిపో ఇప్పటికిప్పుడు మీరు ఏదో కోటీసలు అవ్వలేరు కానీ మీ యొక్క ప్రయత్నాలు మీ యొక్క మానసికమైన ఉత్సాహంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే అందరికీ కూడా కనబడుతున్నాయి మరి ఈ రాశి వారు తప్పనిసరిగా జూన్ నెల అయితే చాలా ప్రోత్సాహకరంగా ఉంది ముందుకెళ్లేటువంటి పరిస్థితులు ఉన్నాయి అయితే మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలంటే ఏం చేయాలి అంటే తప్పనిసరిగా మీరు చేయవలసినటువంటి విషయంలో వెంకటేశ్వర ఆరాధన చేయండి నెల నామాలని పఠించండి వీలైనట్లయితే సుందరకాండలో ఒక శ్లోకం చదవండి హనుమాన్ చాలీస వస్తే రోజు పఠించండి విష్ణు విష్ణువు యొక్క ఆరాధన ద్వారా మీకు ఈ వారు ఈ యొక్క మాసం అంతా కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది సంఖ్యల్లో ఎక్కువగా మూడు నాలుగు ఏడు సంఖ్యలు వాడండి రంగుల్లో రూబీ కలర్ వాడండి దానాల్లో ఎక్కువ పెసరు పెసరపప్పు దానం చేస్తూ ఉండండి ఆవుకు పెడుతూ ఉండండి సత్ఫలితాలని మీరు పొందగలుగుతారు